ఫ్రెండ్స్, ఫస్ట్ టైము ఫార్మింగ్లో కందేశాను. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా 3.5 ఎకరాలు. కొంచెం లేట్ అయింది వేసేసరికి. 3.5 ఎకరాలు కంది forming మొదలుపెట్టాయి ఈ సంవత్సరం. పంట బాగానే ఉంది. ఇంతకుముందు పురుగు మందు కొట్టించాను, అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం నీళ్ళు పెట్టిస్తున్నా. నీళ్ళు చివరి దాకా పారుతున్నాయి. ఇంకా ఇదే చూసుకోవాలన్నమాట. ఈ ఎండలకి బాగానే ఉంది, బాగా ఎండిపోయి ఉంది నేల. ఎంతసేపు పెట్టినా కానీ అవతలకి ఇవతలకి రావట్లేదు, నీళ్ళు ఇటు చివరి నుంచి అటు చివరికి బారట్లేదు. చూస్తున్నారు కదా, అది సగం దగ్గర సగం దాటి చివరిలోకి వచ్చింది. వెయిటింగ్ చివరికి వచ్చిన తర్వాత ఇంకా టైం పట్టుకో, ఎంతసేపు ఉన్నా వెళ్ళదన్నమాట. వెయిట్ చేసి చేసి ఎంతసేపు ఉన్నా అయిపోదు లైను. మార్చుకొని కరెంటు రోజుకి 9 గంటలు ఇస్తారు. ఈ 9 గంటల్లో మళ్ళీ అప్పుడప్పుడు పోయేస్తూ ఉంటుంది. పోయి వచ్చిందంటే మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ ఆగిపోయి మళ్ళీ ఫస్ట్.